పంచమి శివయ్యతో చిన్నప్పటి నుంచి నీ నామస్మరణమే, నీ సేవలోనే ఉండిపోయాను, ఇక ఈ కష్టాలు ఈ బాధలు ఇక నా వల్ల కాదు, నాగేశ్వరి నా బిడ్డ నాగలోకానికి తీసుకుని వెళ్ళిపోతానంటుంది, నా బిడ్డ లేకపోతే నేను ఉండలేను, అందుకే నన్ను నా బిడ్డ నీలా ఐక్యం చేసేసుకో అని తల బాదుకొని మరీ శివయ్య ముందరే ప్రాణాలు వదిలేస్తే శివయ్య తనకి కలలో కనిపించి నీ బిడ్డ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు, నీతోనే ఉంటుంది అని ఒక వరం అయితే ఇస్తాడు. ఆ మాటతో చాలా సంతోషపడుతుంది పంచమి. అనుకున్న విధంగానే మాట ఇచ్చిన ప్రకారమే శివయ్య ఇప్పుడు ఇద్దరు బిడ్డల్ని పంచమికి ఇచ్చాడు. కానీ పంచమి ఏంటి, ఇద్దరు నా ప్రాణమే, ఏ ఒక్కరిని వదులుకోవాలని నేను వదులుకోలేను. పంచమి మాటల్లో మనకేం అర్థమవుతుందంటే పుట్టింది ఇద్దరు పాపలే అన్నట్టుగా అర్థమవుతుంది. వీళ్ళిద్దరిలో ఎవరు విశాలాక్షి, ఎవరిని నాగలోకం తీసుకుని వెళ్తుంది నాగేశ్వరి అన్నట్టు పంచమి అనుకుంటూ నా బిడ్డలు నేను ఇద్దరిని ఇవ్వను, ఇద్దరు నా ప్రాణమే అని వాళ్ళని తాకి మురిసిపోతూ ఉంటుంది వాళ్ళిద్దరిని చూసుకుంటూ. ఇక మోక్ష కూడా ఇద్దరు బిడ్డలను చూసి చాలా సంతోషపడతాడు. ఇన్ని రోజులు వాళ్ళు పడిన కష్టం ఆ బిడ్డలను చూసుకొని మొత్తం పోయింది. ఆఖరికి స్కానింగ్లో కూడా వాళ్ళకి ట్విన్స్ అని కూడా డాక్టర్స్ కూడా చెప్పలేదు, అసాధారణంగా ఉంది తీయించేసుకుంటే బెటర్. అందులోనూ కరాలి కుట్రలు, మోక్ష కులగురువుతోనే అబద్ధం చెప్పించి మాయ చేసి బిడ్డ పుట్టిన వెంటనే మోక్షాకి గండం మృత్యుగండం అని చెప్పించి ఇదంతా చేసింది. కానీ ఆఖరికి దైవ బలమే గెలిచింది. బిడ్డల విషయంలో సంతోషంగా ఉన్న మోక్ష పంచమిలకు మరలా ఎటువంటి బాధ వస్తుందో, ఏం ఏం ట్విస్ట్ ఇస్తారనేదే కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.